జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అరవింద్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
అరవింద్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
మోడీజీ నాయకత్వం.
వర్ధిల్లాలి.
మోడీజీ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేడు భారతీయ జనతా పార్టీ పట్టణం ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని 63, 67, 32, 33 వార్డులలో ఇంటింటికి భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు ఉదయ్ గారు, అమ్దాపూర్ రాజేష్ గారు, శిఖర్ సీన్ గారు మరియు కార్యకర్తలు, నాయకులు, ధోని ప్రకాష్ గారు అందరూ కూడా రావడం, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఇంటికి కూడా ఈరోజు మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అరవింద్ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు క్లుప్తంగా వివరించి ఈ రాబోయే లోక్సభ ఎన్నికల్లో భారీ మెజారిటీతో మా అరవింద్ అన్నని గెలిపించాలని కోరడం జరిగింది. ప్రజలతోటి సానుకూలమైన స్పందన రావడం జరిగింది. గతంలో అయోధ్య మందిరం ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఈరోజు మోడీ నాయకత్వంలో ఈరోజు అయోధ్య మందిరం నిర్మాణం జరిగింది. అట్లాగే అరవింద్ అన్న నాయకత్వంలో చూస్తూ ఉంటే ఇక్కడ బ్రిడ్జిలు కానివ్వండి, వారు మంచి అఖండ మెజారిటీతో లోక్సభ ఎన్నికల్లో గెలిపిస్తామని ప్రజలు స్వచ్ఛందంగా మాకు హామీ ఇవ్వడం చాలా సంతోషం. వారికి కూడా మోడీ గారి ఆధ్వర్యంలో వస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు కూడా క్లుప్తంగా వివరించడం జరిగింది. ప్రజలు సానుకూలంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 1,00,000 ఓట్లకు పైగా అరవింద్ అన్న గెలుస్తారని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జనతా పార్టీ ఆర్మూర్ పట్టణంలో 63, 67 బూతుల్లో 32, 33 వార్డులలో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ఈరోజు దేశంలో 70 ఏళ్ళు కాంగ్రెస్ చేయనటువంటి పనులు 10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు చేయడం జరిగింది. ఎందుకంటే దేశం ఈరోజు నరేంద్ర మోడీ నుంచి ప్రపంచంలోనే ఇవాళ నంబర్ 1 స్థానంలో, అంటే ఆర్థిక పరంగా నాలుగో స్థానంలో ఎదిగింది. 11వ స్థానం నుంచి నాలుగో స్థానం, ఇంకో టర్మ్ ఉంటే నేను మూడో స్థానానికి తెస్తాడు. ఇంకో మళ్ళీ ఇంకా 5 ఏళ్ళు అయితే ఒకటో స్థానం, నంబర్ 1 స్థానంలో ఈరోజు మన ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. దీన్ని ప్రపంచ దేశాలు కూడా ఈరోజు ప్రపంచ నేత ఎవరంటే నరేంద్ర మోడీ గారు. అందుకొరకే మేము ప్రతి ఒక్క ప్రజల్ని కోరుతున్నాం, ఈరోజు ఎంపీ అరవింద్ గారిని మరోసారి గెలిపించి నరేంద్ర మోడీకి మద్దతుగా 400 స్థానాలు గెలిపించాలని మేము కోరుతున్నాం.
జై శ్రీరామ్.
ఎన్నికల ప్రచార భాగంగా ఈరోజు 63, 67 ఆర్మూర్ పట్టణంలో బూత్లో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు జాగ ఉదయ్ గారు మరియు బూత్ అధ్యక్షులు మరియు జిల్లా అధికార ప్రతినిధి మరియు శ్రీకార్ శ్రీనివాస్ గారు, కలిగోడు గంగాధర్ గారు, ఇక్కడ పాల్గొన్న ప్రకాష్ గారు, అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ వారే మేము ఖచ్చితంగా ఈసారి మోడీని గెలిపించుకుంటాం, పక్కా 400 సీట్లు దాటితే మాకు నమ్మకం ఉంది. మోడీ గారు చేసినటువంటి సేవ, అదేవిధంగా ఎన్నో ఏళ్లలో 500 సంవత్సరాల్లో పెండింగ్ ఉన్నటువంటి రామ మందిర నిర్మాణం కానీ, 370 ఆర్టికల్ కానీ, మరియు పిల్లల భవిష్యత్తుకు మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి పనులను అన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా 400 సీట్లు దాటిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఆర్మూర్లో ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలకు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పథకాలను మేము వివరించడం జరిగింది. వారు కూడా లబ్ధిదారులు మేము రైస్ తీసుకున్నాం, మేము పాల వడ్డీ రుణాలు తీసుకున్నాం, అంతేకాకుండా మేము ముద్ర లోన్లు తీసుకున్నాం, స్ట్రీట్ వెండర్ లోన్లు తీసుకున్నాం. వాళ్ళే మాకు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా సంతోషకరం. అదేవిధంగా మన ఎంపీ అరవింద్ అయినటువంటి అరవింద్ గారు ఒకే మాట చెప్పిండు, బస్ బోర్డు తీసుకొస్తాడు, దానికి కట్టుబడి బస్ బోర్డు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆయనకున్నటువంటి ట్రస్ట్ ద్వారా అనేక మంది చిన్న పిల్లలను కాపాడడం జరిగింది. పేదవాళ్లకు, బూత్ కమిటీ మెంబర్స్కు బీజేపీ కుటుంబంలో ఏ ఇబ్బంది అయినా నేనున్నానని అరవింద్ గారు భరోసా ఇస్తున్నారు. కాబట్టి వారికి ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో 2 లక్షలకు పైగా మెజార్టీ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా కార్యకర్తలు కూడా కష్టపడుతున్నారు. ఇదే విధంగా ఏదైతే ఎలక్షన్ అయిపోయే వరకు కూడా మన కార్యకర్తలు కష్టపడి మన నరేంద్ర మోడీ గారికి 400 సీట్లలో భాగంగా నిజామాబాద్ సీట్ను కూడా గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్మూర్ పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్.